పంపించాడు. అట్లా పంపించినప్పుడు దేవుని వాక్కును ప్రజలకు ఇచ్చాడు. ఇది యెహోవా వాక్కు. చాలా సందర్భాలు చూడండి, పాత నిబంధన గ్రంథంలో చెప్పేటటువంటి మాట ఏంటంటే ఇది యెహోవా వాక్కు, ఇది యెహోవా వాక్కు, ఇది యెహోవా వాక్కు అనగా అర్థం ఏంటంటే ఇది దేవుని మాట అని అర్థం. యెహోవా వాక్కు అనగా ఇది దేవుని మాట, ఇది దేవుని సందేశం, ఇది దేవుని యొక్క ఆలోచన అని చెప్పి ఈ ప్రవక్తలందరూ కూడా చాలా అద్భుతమైన రీతిలో దేవుని గురించినటువంటి ప్రవచనాలు తెలియపరిచారు. ఏలియా అనే ప్రవక్త కూడా ఆ మరి ఆనాటి కాలంలో ఉన్నటువంటి ఆహాజు యెజెబెలు అనేటువంటి వారికి కూడా ఆ ప్రవక్త ఈయన దేవుని యొక్క సందేశం ఏంటో చెప్పాడు. ఇలా ఎంతోమంది ఏలియా, ఎలీషా, ఏమండి, అలాగే యెహెజ్కేలు, యిర్మీయా, దానియేలు దానియేలు అలాగే ఇంకా ఉన్నటువంటి ఆ ప్రవక్తలు మలాకి, మేకా, ఈ అందరూ కూడా దేవుని యొక్క మాటలు ప్రజలందరికీ సందేశాన్ని తెలిపారు. ఈ రాత్రి ప్రభునందు మిక్కిలి ప్రియులరా, యిర్మీయా ప్రవక్త చాలా అద్భుతమైన రీతిలో తన ప్రజలతో హెచ్చరికలు చేస్తున్నాడు. ప్రజల్ని పరిస్థితుల నుండి కాపాడాలని చెప్పి ప్రజలు మార్గం తప్పి తిరుగుతున్న ప్రజల్ని దేవుని మార్గంలో తేవడానికే, మార్గం తప్పి తిరుగుతున్నటువంటి వారిని దేవుని ఆలోచన చెప్పడానికి, మార్గం తప్పి తిరుగుతున్న వారిని దేవుని వైపు నడిపించడానికే తాను పడిన ఆరాటం అంతా ఇంత కాదు. ఎంతగా అంటే అతనికి విలపించే ప్రవక్త అని పేరు. యిర్మీయా ప్రవక్తకి మరొక పేరు విలపించే ప్రవక్త. కన్నీరు మున్నీరుగా తన ప్రజల కొరకు ఏడ్చేవాడు, తన ప్రజల రక్షణ కొరకు ఏడ్చేవాడు, తన ప్రజల కుటుంబాల కొరకు ఏడ్చేవాడు. ఎంతగా విలపించాడు అని అంటే ఎంతో కన్నీరు మున్నీరుగా అతను ఎంతో ప్రార్థన చేసి తన ప్రజల క్షేమంగా ఉండాలి, నా జనులు హతులైపోయారు, నా జనులు పాడైపోతున్నారు, నా జనులు ఇలాగ అయిపోతున్నారని ఏడ్చిన ప్రవక్త బైబిల్లో ఈ యొక్క యిర్మీయా ప్రవక్త. తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనంలో రాయబడిన మాట చూడండి. నా జనుల్లో హతమైన వారిని గూర్చి నేను నేను దివారాత్రము కన్నీరు విడిచినట్లు నా తల జలమయముగాను నా కన్ను కన్నీళ్ళు ఓటగా ఉండునుగాక.
చూసారా, అతడు ఎంత విలపిస్తున్నాడో, రోదిస్తున్నాడో ఆ వచనాల్లో మనం చూడొచ్చు. ఎంత వేదన, తన ప్రజలు బాగుండాలి, నా ప్రజలు క్షేమంగా ఉండాలి, నా ప్రజలు పరిస్థితులను తప్పించబడాలి. అందుకే ఈయనకు చెప్తున్నటువంటి మాట ఆరో అధ్యాయం పదహారు వచనంలో ఏమంటున్నాడంటే, యెహోవా ఇలాగూ సెలవిస్తున్నాడు. ఇది ఎవరి మాట? ఇది దేవుడి మాట. ఇది యెహోవా మాట అంటే అది దేవుని మాట. దేవుని మాటే శాసనం, దేవుని మాటే ఆజ్ఞ, దేవుని మాటే కట్టడ, దేవుని మాటే ఆయన ఉద్దేశానుసారమైనటువంటి వాక్కు. కనుక దేవుని మాట యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇది యెహోవా సెలవిస్తున్నాడు. ఏం చెప్తున్నాడు ఆయన, ఏం మాట్లాడుతున్నాడు అంటే, నా మార్గములో నిలిచి చూడండి. అంటే పురాతనమైనటువంటి మార్గాల గురించి మీరు ఆలోచన చేయండి. ఎవరితో మాట్లాడుతున్నాడు? బెన్యామీనులతో, యెరూషలేములో ఉన్న వారితో ఈ యిర్మీయా మాట్లాడుతున్నాడు. బెన్యామీనులారా, యెరూషలేము నుండి పారిపోవుడి. ఆరవ అధ్యాయం మొదటి వచనంలో మాట ఉంది, బెన్యామీనులారా యెరూషలేము నుండి పారిపోవుడి, తెకోవలో బోరధ్వని చేయుడి, ఆ బెత్ హెక్కెరేము మీద ఆనవాలుకై ధ్వజము నిలబెట్టుడి. చూసారా? అంటే ఈ ప్రజలందరితో కూడా ఈ యిర్మీయా ప్రవక్త చెప్తున్నాడు, మీరు పారిపోండి అయ్యా. ఎందుకనంటే ఆపదలు వస్తున్నాయి, ప్రమాదం వస్తుంది, ఇరుకులు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, భయంకరమైన పరిస్థితి ఉంది. మీరు ఏం చేయండి అంటే ఈ పరిస్థితి నుంచి మీరు పారిపోండి. ఏంటి ఆ పరిస్థితి అంటే, ప్రభునందు మిక్కిలి ప్రియులరా, ఎందుకు పారిపోండని ఈ యొక్క ఆ ప్రవక్త చెప్తున్నాడంటే, ఈ ప్రవక్త చెప్పడానికి గల కారణం ఏంటంటే, శత్రురాజు యెరూషలేము మీద దండయాత్ర చేస్తున్నాడు. శత్రురాజు ఏం చేస్తున్నాడు? యెరూషలేము మీద ఏం చేస్తున్నాడు అంటే, ఆయన వచ్చింది దేనికి అంటే, ఈ శత్రురాజు ఎందుకు వస్తాడంటే భోజనం చేయడానికి కాదు. శత్రురాజు ఎందుకు వస్తాడనంటే పలకరించడానికే కాదు. శత్రురాజు ఎందుకు వస్తాడనంటే బాగున్నావా అని అడగడానికి కాదు. శత్రురాజు ఏంటంటే దండెత్తి యుద్ధం చేసి అక్కడ హతం చేసి ఆ రాజ్యాన్ని స్వాధీనపరచుకోవడానికి వస్తాడు. శత్రువులు ఎందుకు వస్తారంటే, ఏమంటే ఎందుకు శత్రువులు వస్తారంటే పలకరించడానికి వస్తారా? మాట్లాడడానికి వస్తారా? మనతో భోజనం చేయడానికి వస్తారా? కాదు. శత్రువులు ఎందుకు వస్తారంటే హతము చేయడానికి. శత్రువులు ఎందుకు వస్తారంటే దోచుకోవడానికి. కనుక ఇక్కడ ఈ రాజు ముందే వస్తున్నాడని యిర్మీయా చెబుతా.